అందరికీ నమస్తే అండి. నిన్న Jaganmohan Reddy AP assembly speaker Ayyanna Patrudu గారికి ఒక లెటర్ రాశాడు. ఆ లెటర్లో ఏం చెప్పాడంటే, నాకు ప్రతిపక్ష హోదా కూడా మీరు ఇవ్వలేదు, మంత్రుల ప్రమాణ స్వీకారం తర్వాత నా చేత ప్రమాణ స్వీకారం చేయించారు, ఇది విరుద్ధం, ఇది పద్ధతి కాదు, పద్ధతులకు విరుద్ధంగా మీరు నా పట్ల వ్యవహరిస్తున్నారని చెప్పేసి నేను ఎడుతున్నాడు. ఇప్పుడు ఆయనకు అర్జెంటుగా ప్రతిపక్ష హోదా ఇచ్చేయాలంట. ఒకసారి వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్లో ఒకసారి ఏమైనా వేసారో ఒకసారి చెప్తాను చూడండి, చదివి వినిపిస్తా. AP Assembly స్పీకర్కు YS Jagan లేఖ, మంత్రుల తర్వాత నాతో ప్రమాణ స్వీకారం చేయించడం పద్ధతులకు విరుద్ధం, ప్రతిపక్ష నాయకుడి హోదా ఇవ్వకూడదని ముందుగానే నిర్ణయించుకున్నట్లు ఉన్నారు. విపక్షంలో ఎవరికి ఎక్కువ సీట్లు ఉంటే వారికే ప్రతిపక్ష హోదా ఇవ్వాలని చట్టంలో ఉంది. ప్రతిపక్ష హోదా ఇవ్వాలంటే 10% సీట్లు ఉండాలని చట్టంలో ఎక్కడా లేదు. మరి గతంలో అసెంబ్లీలో పెద్ద పెద్ద మాటలు మాట్లాడు, గతంలో నువ్వే మాట్లాడేవా? చంద్రబాబు నాయుడు గారికి ఇప్పుడు 23 సీట్లు వచ్చినాయి అధ్యక్ష, 23 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఒక 5గురిని 6గురిని లాగేశానంటే చంద్రబాబు నాయుడు గారికి ప్రతిపక్ష హోదా కూడా ఉండదు. మనం మాట్లాడిందేనా? ఒకసారి నువ్వు మాట్లాడిన మాటలు కూడా ఒకసారి వినిపిస్తా.
ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారికి 23 మంది శాసనసభ్యులు ఉన్నారు. ఒక ఐదుగురిని లాగేస్తే ఆయనకు 18 మంది 17 మంది వస్తారు. అప్పుడు ఆయన ప్రతిపక్ష నాయకుడు స్టేటస్ కూడా ఉండదు, లాగేద్దామని.
మరే నువ్వు మాట్లాడిన మాటలే కదా. ప్రతిపక్ష హోదా మనం అడుక్కుంటే రాదన్నా, ప్రజలు ఇవ్వాలి మనకి. మనకు వచ్చిన సీట్లు ఎన్ని, మనం గెలిచిన ఎమ్మెల్యే స్థానాలు ఎన్ని, ఎంతమంది గెలిచారు మనకి? 11, లింగలింగమని 11 మంది గెలిచారు. నీకు 11 మందితో నీకు ఇంకేకంగా ప్రతిపక్ష హోదా ఇచ్చేస్తారా నీకు? మంత్రుల తర్వాత ప్రమాణ స్వీకారం చేయించడమే గొప్ప, మన ముఖానికి అదే ఎక్కువ. అడుక్కునేది మనమే. దయచేసి నా చేత ముందుగా ప్రమాణ స్వీకారం చేయించండి, మంత్రుల తర్వాత నేను చేసేసుకుంటాను, చేసుకొని పోతాను, నేను ఆ అసెంబ్లీలో నేను కూర్చోలేను, ముఖం చల్లట్లేదు, సిగ్గేసి వెళ్ళిపోయావు ఆ రోజున. ఏ విధంగా వచ్చేది నీకు? అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా సరిపోద్దా, పార్లమెంట్లో కూడా కావాలా? నా ఇంటికి పీకలేరు, నా బొచ్చు పీకలేరు, పులివెందుల పులి సొక్కాలు మడత ఎట్టేసి పెద్ద పెద్ద మంది మాటలు మాట్లాడేసి ఇవాళ ప్రతిపక్ష హోదా కావాలంటే అడుక్కుంటున్నాడు. సిగ్గు అనిపించట్లేదు నీకు అసలు? పైగా చట్టాల గురించి, రూల్స్ గురించి నువ్వు చెప్పాలా? రాజ్యాంగంలో లేదు. గతంలో అనుకుంటూ డైలాగ్ కొట్టా నువ్వు రాజధాని ప్రస్తావన వచ్చినప్పుడు, రాజ్యాంగంలో ఎక్కడ కూడా క్యాపిటల్ అనే పదం లేదు అధ్యక్ష అన్నావు. అన్నవా? మనం మాట్లాడిన మాటలే కదా ఇవన్నీ కూడా. ఎంత బతుకు బతుకు ఇంటి వెనకాల చచ్చినట్టు నువ్వు అడుక్కోవడం అంటే నాకు అర్థం కావట్లా.
మేము గతంలో కూడా చెప్పాం, చంద్రబాబు నాయుడు గారు అనవసరంగా ఎక్కువ వాల్యూ ఇచ్చారండి జగన్మోహన్ రెడ్డికి. మొన్న కూడా మాట్లాడాను. అసలు ఆ లెక్క ప్రకారం, సీరియల్ ప్రకారం ఏదైతే లాస్ట్లో వచ్చిందో అవకాశం అప్పుడే కల్పించాల్సింది. సరే నిన్న మొన్నటి దాకా చేసాడు కదా, ఏడుతున్నాడు కదా అని చెప్పేసి అని మంత్రుల తర్వాత ప్రమాణ స్వీకారం చేసే అవకాశం కల్పించారు. వాళ్ళ బుద్ధి మారదు, మళ్ళీ విషయంగా అక్కడ మొదలు పెడతారు. ఇప్పుడు కూడా అదే ఏడుపు మాట. ఇప్పుడు అర్జెంటుగా ప్రతిపక్ష హోదా, ప్రతిపక్ష నాయకుడిగా మనం చేసేయాలన్నమాట. ఇప్పుడు ఇచ్చేస్తాం, తీసేసుకోద్దా, అసెంబ్లీకి వచ్చి తీసేసుకుంది. కానీ సిగ్గు అనిపించట్లేదు జగన్మోహన్ రెడ్డి కొంచెం కూడా నీకు అసలు? మరి అదేం ఇదో జన్మ కానీ దేవుడు కొంచెం కూడా సిగ్గట్లేదే నీకు. ఓ మాదిరి కూడా కనబడట్లా జనం కూడా నీకు, రాష్ట్ర ప్రజలు ఎవరో కూడా నీకు ఓ మాదిరి కూడా కనబడట్లా. ప్రతిపక్ష హోదా మనకు రావాలంటే 18 మంది ఎమ్మెల్యేలు మనం గెలిపించుకోవాలి, మనకి సంఖ్యాబలం ఉండాలి. మన పీతబుర్ర వేసుకుని ఏది పడితే అది మాట్లాడకూడదు, లేక గుడ్ లెక్కలు వేసి రాసేయకూడదు. అక్కడ అసెంబ్లీలో 2 నిమిషాలు ఉండలేడు, ఎందుకు వెళ్ళా నువ్వు లేఖలు రాయడం దీనికి? అసెంబ్లీలో మాట్లాడవచ్చు కదా, అసెంబ్లీలో మాట్లాడితే అవకాశం దొరికేది కదా నీకు కూడా. అసెంబ్లీకి వెళ్ళడు, చూడలేడు, ఓర్చుకోలేడు. అదొక మళ్ళీ సిగ్గు అవమానం ఏదో ఉంటుందిలే, నామోసి మాట, అహంకారం మాట. గతంలో నాకు 151 సీట్లు వచ్చినాయి, నేను అందరినీ హేళన చేశాను, అందరినీ బూతులు తిట్టించాను. ఇప్పుడు ఈ రోజున వాళ్ళంతా కూడా అసెంబ్లీలో ఉన్నారు. మనం తిట్టించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఇంటికి పరిమితం అయిపోయారు. ఇవాళ నేను ఒంటరిని అయిపోయాను, నాకు ఉన్నది 11 మందే, నేను ఉండలేనని చెప్పేసి అని బయటకు పోయాడు. ఇప్పుడు ప్రతిపక్ష హోదా కావాలి, నాకు ఇచ్చేయండి, స్పీకర్ గారు నన్ను గతంలో తిట్టారు, ఆ వీడియోలు అన్నీ వైరల్ అవుతున్నాయి. స్పీకర్గా ఉండి తమ్మినేని సీతారామే మాట్లాడాడు పెద్ద పెద్ద మాటలు, నీకు తెలుసో తెలీదు. అవి మర్చిపోయాం మనం. అవి మర్చిపోయాక ప్రతిపక్ష హోదా ఇచ్చేయాలి మనకి. ఇంకా మాట్లాడాం, ఇంకా నీకు ఆ రూల్ ఏదో చెప్తే చెప్పావు కదా ఇప్పుడు, అది కూడా వినిపిస్తా ఒకసారి, ఇదిగో.
23 ఈ చట్టసభలో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ముఖ్యమంత్రిగా ఇటువైపునున్నాడు. మంచి స్పీకర్గా మీరు అటువైపున మిమ్మల్ని దేవుడి దయతో నేను కూర్చోబెట్టగలిగాను. ఇక్కడ మనం ఎలా చేస్తాము అన్న దానికి మనం ఎగ్జాంపుల్ ఇస్తూ ఈ మొట్టమొదటి సమావేశంలో చెప్పా. 23 మంది శాసనసభ్యులు ఉన్న అదే చంద్రబాబు నాయుడు గారికి, చంద్రబాబు నాయుడు గారి ప్రతిపక్ష హోదా స్టేటస్ కూడా వచ్చి ఉండేది కాదు, అలా కూర్చుండే ఉండేవాడు కూడా కాదు. అవునయ్యా, నీకు తెలియకపోతే తెలుసుకో వాస్తవానికి. నేను కానీ డోర్ తెరిస్తే నోట్లో నుంచి మాట చెప్పడం లేదు, ఎంతమంది టచ్లో ఉండాలని చెప్పి సంతోషపడండి.
అది గతంలో మనం మాట్లాడిన మాట్లాడినా, నేను నీ పార్టీ నుంచి 5గురు లాగేసుకుంటా, 6గురు లాగేసుకుంటా, నీకు ప్రతిపక్ష హోదా కూడా ఉండను, ఆ స్టేటస్ కూడా మీకు ఉండదు. ఇవాళ మర్చిపోయావన్నా తెలుసుకోనా? తెలుసుకోకుండా ఇలాంటి పిచ్చ పిచ్చ ట్వీట్లు, పిచ్చ పిచ్చ లేఖలు మన రాసి జనాల ముందు నవ్వుల పాలు అయిపోవడం కంటే ముందు తెలుసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. డైరెక్ట్గా హోదా ఇచ్చేయాలి. ఇప్పుడు నాకు ప్రతిపక్ష నాయకుడి హోదా నాకు ఇచ్చేయాలి. ఇచ్చేస్తే వచ్చేసేది ఏం కాదు, ప్రజలు ఇవ్వాలి మనకి. నీకు ఆ ప్రజలు నీకు ఆ హోదా ఇవ్వలేదు కదా, ఇవ్వనప్పుడు వీళ్ళు మాత్రం ఎలా ఇస్తారన్నా అని అంత లాజిక్ లెస్గా ఎలా ఆలోచిస్తావు మాకు అర్థం కావట్లా. అంటే ఇన్ని తెలివితేటలు నీకే ఉంటాయా, లేదంటే నీకు ఎవడన్నా సలహాలు ఇస్తాడా? నిన్ను నవ్వులు పాలు చేయడానికి ఇలాంటి సలహాలు ఎవడో ఇస్తున్నాడన్నా? నీకు ఆ మాత్రం తెలుస్తుందో లేదో తెలియట్లేదో మాకు అర్థం కావట్లా. వెళ్ళొచ్చు కదా శుభ్రంగా అసెంబ్లీలోకి వెళ్ళి మాట్లాడొచ్చు కదా, మన అందరూ మాట్లాడారు కదా. ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడు హోదా కావాలి అనుకుంటున్నప్పుడు నువ్వు అసెంబ్లీలో ఉండాలి కదా, ఉన్నావా? ప్రమాణ స్వీకారం చేసి ఓ 2 నిమిషాలు కూర్చోలేకపోయావు అక్కడ. నీకు ఏ విధంగా ఇచ్చేయాలి? ఇప్పుడు కనీసం 10% ఓట్లన్నా సీట్లన్నా మనం గెలిపించుకోవాలి కదన్నా. ఓ 18 స్థానాల్లో అయినా మనం ఎమ్మెల్యేలు గెలుచుంటే కనుక ఖచ్చితంగా నువ్వు ఇలా అడుక్కోవసరం లేదు. ప్రతిపక్ష నాయకుడిగా నువ్వే ఉండేటోడివి. అడుక్కోకన్నా ఇలాగా కామెంట్లో చూడు, కామెంట్లో కూడా నిన్ను తిడుతున్నారు, బుద్ధులు తిడుతున్నారు. అడుక్కుంటే రాదు అది, ప్రజలు ఇవ్వాలి. కడుపుకు ఆనందం అంటున్నారా, గడితే అంటున్నారా మీరు? అసలు ఎంత బతుకు బతికి ఇంటి వెనకాల చచ్చిందంటే ఇదేం పోయే కాలం నీకు? అధికారంలో ఉన్నాని చెప్పి విరవీగిపోయాం మనం. అధికారం కోల్పోయిన తర్వాత ముఖం చాటేసేసి బెంగళూరు వెళ్ళిపోయి అక్కడికి వెళ్ళిపోయి ఇక్కడికి వెళ్ళిపోయి లేఖలు రాసేస్తున్నాం మనం అని. ఎప్పుడు కూడా ఇలాంటి పనికి మాలన లేఖలు రాయి మాకు. నీ పరువు నువ్వే తీసుకున్నట్టు ఉంది. నీ పరువు ఎవడు తీయవసరం లేదు, నువ్వు తీసేసుకుంటున్నావు అన్నమాట. వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు కూడా తిడుతున్నారు, ఎవడన్నా నీకు ఆ సలహా ఇచ్చింది లేఖ రాయమని. కాబట్టి ఇలాంటి పెద్ద పెద్ద మాటలోనూ ఇలాంటి లేఖలు రాయమాకన్నా, చాలా చండాలంగా ఉంటుంది.